AP deputy CM power star Pawan Kalyan ఈ నెల 26 నుంచి వారాహి అమ్మవారి దీక్ష చేయనున్నారు. 11 రోజుల పాటు దీక్ష చేయనున్న పవన్ కళ్యాణ్ ఆ సమయంలో పాలు, పండ్లు, ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకోనున్నారు. పవన్ గత ఏడాది జూన్ మాసంలో వారాహి విజయయాత్ర చేపట్టారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా అమరావతి బ్యూరో సాంబశివరావు జరుగుతున్నారు. సాంబశివరావు, ఏ రోజు నుంచి దీక్ష చేయబోతున్నారు Pawan Kalyan?
Satish, 26వ తేదీ నుంచి అయితే జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం అయినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే మాత్రం వారాహి యాత్ర అమ్మవారి దీక్షను అయితే ప్రారంభించబోతా ఉన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత బిజీ షెడ్యూల్ తో ఉన్నటువంటి ఆయన వారాహి అమ్మవారికి సంబంధించి అమ్మవారి దీక్షను అయితే 11 రోజుల పాటు అయితే చేపట్టనున్నారు. ఇందులో భాగంగా నేల మీద పడక, అదేవిధంగా పాలు, పండ్లు, ద్రవాహారాలు మాత్రమే తీసుకుంటారు. గత ఏడాది జూన్ మాసంలో పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర ఏదైతే చేపట్టారో ఆ యాత్ర సందర్భంలోనూ వారాహి అమ్మవారికి పూజలు నిర్వహించి దీక్ష చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన ముందడుగు వేయడం తప్ప వెనకడుగు వేయడం అనేది లేదు. ప్రజల్లో కూడా అపూర్వమైనటువంటి స్పందన రావడం, ప్రజలంతా ఆమాంతం కూడా పవన్ కళ్యాణ్ ని వారాహి దేవతగా పూజించేటటువంటి వారాహిని మీద ఆయన రావడంతో ఎక్కడా లేని విధంగా ప్రజలు పెద్ద ఎత్తున కూడా సభలకి రావడం, పెద్ద ఫాలోయింగ్ పెరిగిందని చెప్పాలి. అప్పటి నుంచి కూడా అంటే గత సంవత్సరం నుంచి కూడా గత సంవత్సరం 11 రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్ష చేసినటువంటి పవన్ కళ్యాణ్ మరలా ఈ సంవత్సరం కూడా వారాహి అమ్మవారి దీక్షను అయితే ఆయన చేపట్టబోతా ఉన్నారు. ఈ దీక్ష చాలా కఠినమైనటువంటి దీక్ష. మీరు ఉదయాన్నే లేవాలా, తెల్లవారుజామున 4 గంటలకు లేచి అమ్మవారి పూజలు అవి చేసుకుని కింద నేల మీదనే పడుకోవాలి. అదేవిధంగా ఎటువంటి ఘన పదార్థాలు అంటే అన్నం కానీ ఇతర ఎలాంటి పదార్థాలు ఏవి కూడా తీసుకునేటటువంటి అవకాశం లేదు. కాబట్టి అంటే ఒక పండ్లు, పాలు, ఇంకా అదేవిధంగా జ్యూస్ అంటే ఫ్రూట్స్ ద్వారా వచ్చేటటువంటి ద్రవ పదార్థాలు కావచ్చు, ఇలాంటివి వీటిని మాత్రమే తీసుకుని ఆయన దీక్ష చేపట్టబోతున్నారు. ఈ దీక్ష చేపట్టడంతో ఆయనకి మంచి జరిగిందని నమ్మబట్టి మరలా ఆ దీక్షను అయితే ఆయన చేపట్టబోతున్నట్టుగా మన సమాచారం అంతా ఉంది. Satish.
Right, thank you Sambasivarao.